ఇక గ్రూప్-1 మెయిన్స్ కు 1:50లోనే అభ్యర్థుల ఎంపిక స్పష్టం చేసిన టీజీఎస్పీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇప్పుడు టీజీఎస్పీ స్పష్టం చేసిందని ఇక్కడ పెద్దగా వార్త రాసిండ్రు. మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒత్తిడి తీసుకొచ్చిండ్రు కదా ఈ ప్రభుత్వం మీద, అది గట్లనే ఎంపిక చేస్తారు, గట్లనే సాగుతుందని తెలిసినప్పటికి కూడా టీజీపీఎస్పీకి టీఎస్పీఎస్సికి తెలిసినప్పటికి కూడా అప్పుడు ఇట్లాంటి ఖండించలేకపోయింది. మరి మొత్తం మీద ఇప్పుడు మనం ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ గ్రూప్-1 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. 1:100లో మీరు అభ్యర్థులను ఎంపిక చేయాలి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒత్తిడి తీసుకొచ్చిండ్రు, ఇప్పుడు అదే ఒత్తిడి తీసుకొచ్చి 1:100 రేషియోలో ఎంపిక చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు గ్రూప్-1 అభ్యర్థులు. అయితే మొత్తం మీద చూస్తా ఉన్నాం. అది మరి ఏమైతుంది ఏం కథ చూద్దాము. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగులందరూ రోడ్డెక్కిన పరిస్థితి కనబడతా ఉన్నది. ధర్నాలు, రాస్తారోకాలు, నిరాహార దీక్షలు చేపడుతున్న సందర్భాలు మనం చూస్తా ఉన్నది. ఇది మాత్రం ఆగుతలేదు. డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, గ్రూప్-2, గ్రూప్-3 పోస్టులు పెంచండి, గ్రూప్-1 నియామకాలలో 1 రేషియో 100లో ఎంపిక చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్లు వినిపిస్తా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి పడతలేదు. అప్పుడేమో అధికారంలో లేకముందు ఆ ప్రభుత్వం మీద అట్లా ఒత్తిడి తీసుకొని వచ్చిండ్రు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద సప్పులు లేదు, సల్లేదు. 1:100లో అభ్యర్థులను ఎంపిక చేయాలని చెప్పేసి ఇప్పుడు బల్మూరి వెంకట్ కానీ ఏమైనా చదువుకున్నాడా అని చెప్పేసి సురుకులు పెడతా ఉన్నారు. బల్మూరి వెంకటికి కానీ కోదండరామరెడ్డికి కానీ సురుకులు పెడతా ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా నిరుద్యోగుల పక్షాన నిలబడి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగులను రెచ్చగొట్టి కక్షపూరితంగా కార్యక్రమాలు జరిపినోళ్ళు ఇవాళ ఏడవైనరు, నిరుద్యోగుల పక్షాన ఎందుకు కొట్లాడతలేరు, వాళ్ళతో ఎందుకు మాట్లాడతలేరు అనే అంశాలు తెర మీదకి తెచ్చుకుంటా సోషల్ మీడియా వేదికగా సురుకులు పెడతారు వీళ్ళకు. అయినా చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. మొత్తం మీద తేల్చి చెప్పేసింది టీజీపీఎస్సీ. మరి కొట్లాడితే పోయేది ఏమీ లేదు. మరి పోరాటం అన్నది ఆగకుండా కొనసాగిస్తే ఇది 1:100లో ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులు వాళ్ళ అంటే కొందరు మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు, చదువుకోండి, వేసిన వాటిని రాయండ్రి అని చెప్పేసి. కానీ పెంచుతామని చెప్పింది కదా ఈ సర్కారు అధికారంలోకి రాకముందు, అన్ని పోస్టులను భర్తీ చేస్తాం, సంవత్సరం కాలంలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతాం, గ్రూప్-2, గ్రూప్-3 పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి పెంచుతాము, పోయిన ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లు అవి పెంచుకుంటా నోటీసులు జారీ చేస్తామని అన్నారు. గ్రూప్-1లో కూడా పోస్టులు పెంచుతామని అన్నారు. వాళ్ళు పెంచింది ఒక 60 నుంచి 50 నుంచి 60 మాత్రమే, అంతకు ఏమీ లేదు. అందులో మహిళల శాతాన్ని తగ్గించిరని మనం చూసినాము.
మొత్తం మీద ఇది గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు ఏవైతే ఉన్నాయో గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచుకుంటే మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నిరుద్యోగులు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. డిఎస్సికి సంబంధించి mega dsc వేస్తాం, mega dsc వేస్తామని చెప్పేసి 25,000 పోస్టులు భర్తీ చేయాల్సింది పోయి 11,000తోని mega dsc వేసిండ్రు ఆంధ్రాలో. ఆంధ్రాను చూసి నేర్చుకోండ్రి వీళ్ళు ఇక్కడోళ్ళు. కనీసం 90 రోజుల వ్యవధి అన్నా ఉండాలి, కనీసం 2 నెలల టైం అన్నా ఉండాలి టెట్టుకు డిఎస్సికి. మళ్ళీ ఈ మధ్యలో వాళ్ళు చదువుతున్న పీజీ ఎగ్జామ్స్ కానీ ఇగో ఇట్లాంటి సెట్ పరీక్షలు ఉంటాయి కాబట్టి వాటికి 90 రోజుల వ్యవధి అన్న ఉండాలి. కంపల్సరీ మీరు వాయిదా వేయాల్సిందే డిఎస్సిని అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి చిన్నగా చీమ గుట్టినట్టు కూడా లేదు. మరి కొందరు మాట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళ దాంట్లో వాళ్ళకే ఒకదాటి మీద వచ్చేటోళ్ళు లేరట, ఒకదాటి మీద కలిసికట్టుగా పోరాటం చేసేటోళ్ళు లేరట. అందరు కలిసి పోరాటం చేస్తే అది కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రాలో mega dsc అని అన్నారు, 26,000 పోస్టులు వేయాల్సింది పోయి వాళ్ళు 16,000 పోస్టులు ఎన్నో వేసుకున్నారు. సరే వేసుకున్నారు, మొత్తం మీద పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు టెట్కు 90 రోజులు, డిఎస్సికి 90 రోజుల దాకా ఎవి వేయడానికి నిర్ణయం తీసుకోలేరు. మొత్తం మీద వాళ్ళైతే పోస్ట్ పోన్ చేసిర్రు, రీషెడ్యూల్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా వాళ్ళలాగా ఒత్తిడి తీసుకొచ్చి అది చేస్తే ఏమన్నా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది. ఏదైతే డిఎస్సి పోస్ట్ పోన్ కావాలని కోరుకుంటుర్రో మీరు మరి ఆ అంశాన్ని ఒకసారి యాదిలో పెట్టుకొని మీరు ముంగడికి కొనసాగితే మంచిగా ఉంటుంది.